మావోయిస్టు అగ్రనేత హిడ్మా మృతితో సొంత గ్రామంలో అమలుకున్న విషాద ఛాయలు. హిడ్మా ఎన్కౌంటర్లో మృతి చెందడంతో ఇంటి వద్ద కన్నీరు మున్నీరైన తల్లి, సోదరి, కుటుంబ సభ్యులు. హిడ్మా స్వస్థలం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని సుక్మా జిల్లా పుబర్తి గ్రామం. 2.5 దశాబ్దాలకి పైగా విప్లవోద్యమంలో పనిచేసిన హిడ్మా అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో మంగళవారం జరిగిన ఎన్కౌంటర్లో హిడ్మా దుర్మరణం.
Issue Maoist has created for Indian state. So వాళ్ళ తరపున కూడా they are also changing వాళ్ళ స్ట్రాటజీ, వాళ్ళ లీడర్స్ని వాళ్ళు అప్పుడప్పుడు వాళ్ళ పేరు మార్చేస్తున్నాయి, అలియాస్ పేరు పెడుతున్నాయి. సో ఖచ్చితంగా as we speak Andhra Pradesh నుండి ఇన్ ASR district మాత్రం I can give information. So far intelligence inputs ప్రకారంగా, మన లోకల్ రిసోర్సెస్ ప్రకారంగా ASRలో ఇది ఇంపార్టెంట్ లీడర్స్ చూస్తే ఆల్రెడీ ఈరోజు కల్లా ఇద్దరు మాత్రంకి ప్రజెన్స్ ఉంది. మిగతా జూనియర్ కాడర్ కానీ యూజీ కాడర్ ఉండొచ్చు, అది పాసిబిలిటీస్ ఉన్నాయి. ఈ ప్రాంతంలో they have come determine to cause, especially ఈ మారేడుమిల్లి ఫారెస్ట్ ఏరియాని సెలెక్ట్ చేయడం. ఆల్రెడీ లాస్ట్ మనకి ఉదయం అరుణ exchange of fire జరిగిన అప్పుడు మనకి కూడా సమాచారం వచ్చిన వాళ్ళకి వచ్చిన వాళ్ళు లోకల్ రిసోర్సెస్ ఇక్కడ డెవలప్ చేసిన వాళ్ళ తరపున that this is their target to make as a shelter zone. Shelter zone దీని తర్వాత మారేడుమిల్లిలో ఘాట్ ఉంటున్నాయి. సో సెక్యూరిటీ ఫోర్సెస్ బాగా బాగా అలర్ట్గా ఉండాలి. ఎస్పెషల్లీ దీనికోసం మనకి ఈ క్వశ్చన్స్ మీరు అడిగిన లొంగిపోవడానికి ఛాన్సెస్ అనిపించలేదు. సో ఖచ్చితంగా వాళ్ళు ఇక్కడ షెల్టర్ కోసం ఇప్పుడు కూడా ప్రయత్నం చేస్తున్నారు.
ఇట్లా ఎంత చేస్తున్నారంటారు, ఎంతవరకు వాస్తవం?
మీరు కూడా ఆలోచించాలి, ఒక South Bastar PLGA commander why will he leave Maoist ideology? Already అతను ఒక పెద్ద పొజిషన్లో ఉన్నాయి. అతని పేరు మీద అతను చేసిన ఆఫెన్సెస్ మీరు చూసుకోవచ్చు, నాట్ చిన్న ఆఫెన్సెస్, సిగ్నిఫికెంట్ ఆఫెన్సెస్ చేసిన నియర్లీ 28 29 ఆఫెన్సెస్లో ఎస్పెషలీ పోలీస్ ఫోర్సెస్ పైన బ్లాస్టింగ్ చేయడం, అటాక్ చేయడం, ఫైరింగ్ చేయడం అన్నీ ఉన్నాయి. దాంట్లో loss to police forces, loss to tribals, loss to general public, including ఏమైనా ఇంపార్టెంట్ లోకల్ లీడర్స్ ఉన్నా వాళ్ళకి కూడా ఉంది.
2 weeks back Hidma mother Madvi Phule తోటి డిప్యూటీ సీఎం విజయ్ శర్మ అయితే కొన్ని మంత్రాలు చెప్పడం జరిగింది, లొంగిపోమని చెప్పడం. ఏం అవి సక్సెస్ అవ్వలేక కారణాలు ఏమిటి?
That only he can answer, he could have answered. అది అతనే possibility, but now it is not. Strategy ఇదే ఉంటున్నాయి. వాళ్ళు ఎప్పుడైనా అండర్ గ్రౌండ్ రావాలి తో ఖచ్చితంగా వాళ్ళ మొబిలైజేషన్ కోసం, వాళ్ళకి ఐడియాలజీ ప్రకారంగా ఇండక్షన్ కోసం, రిక్రూట్మెంట్ కోసం వాళ్ళు సిటీస్లో కానీ టౌన్స్లో వచ్చేస్తున్నాయి. ఎప్పుడైనా మావోయిస్ట్ వాళ్ళు ఒక రెస్టింగ్ పీరియడ్లో రావడం లేదు. సో మీరు చెప్పిన విధంగా వాళ్ళు
ఆపరేషన్ కగార్ పేరుతో పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి విధ్వంసాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. నేను మొదటి నుండి ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా మాట్లాడుతూ వచ్చినాం. మావోయిజం కానీ నక్సలిజం కానీ అది శాంతి భద్రతల సమస్య కాదు, అది సామాజిక సమస్య. దాన్ని అదే కోణంలోంచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుందన్న విషయాన్ని భారతీయ జనతా పార్టీ గుర్తుపెట్టుకుంటే మంచిది.